మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తుల వారి అత్యంత శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాలం మన్నా అనబడు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నిండు మనసుతో హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. మీ మధ్యలో ఒక చిన్న మనవి చేస్తున్నాను. వీలైతే ఈ వీడియో చూస్తున్న అందరూ ఒక చిన్న లైక్ చేయండి. మీకు కుదిరితే మీ ఇతరులకు, మీ స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేయమని ప్రభు ప్రేమను బట్టి మీకు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, ఈరోజు కూడా ఒక చక్కటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోహాను శుభవర్తమానం 14వ అధ్యాయం 1వ వచనంలో ఒక మాట ఉంది, మీకు సెలవిస్తాను, చదువుతాను. యోహాను శుభవర్తమానం 14వ అధ్యాయము 1వ వచనంలో ఒక మాట ఉంది. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచున్నారు, నా యందు విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాస స్థలములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచవలెనని వెళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. దేవునికి మహిమ ప్రభావములు కలుగును గాక. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచున్నారు, నా యందును విశ్వాసముంచుడి అని యేసుక్రీస్తు వారు తన శిష్యుల్ని ఉద్దేశించి ఈ మాటలు సెలవిస్తా ఉన్నారు. వాస్తవానికి అంతవరకు యేసుక్రీస్తుల వారు వారితోనే ఉన్నారు, వారి మధ్యలో ఉన్నారు. యేసుక్రీస్తుల వారి మధ్యలోనే శిష్యులు ఉన్నారు. ఆయనతో కలిసి తిన్నారు, ఆయనతో కలిసి బస చేశారు, ఆయనతో పాలు పంపులు పొందారు. ఆయన పరిచయంలో వారు తోడుగా అన్ని విషయాల్లో సహకారంగా వారు ఉన్నారు. కానీ ఒకరోజు సడన్ గా యేసుక్రీస్తుల వారు ఇకపై నేను మీ మధ్యలో ఉండను, నేను వెళ్ళిపోతాను అని వారితో చెప్పినప్పుడు ఎందుకో వారు కలవరపడ్డారు, వారు కంగారు పడిపోయారు. అయ్యో, ఇంతవరకు ఈయన ఉన్నప్పుడు మనం బాగా ఉన్నాం కదా, ఇంతవరకు ఈయన ఉన్నప్పుడు మనం ఎంతో సంతోషంగా సమాధానంగా మనం ఉన్నాం కదా, ఇప్పుడు ఈయన వెళ్ళిపోతే మన పరిస్థితి ఏంటి అని వారి హృదయంలో ఒక విధమైన కలవరము, ఆందోళన, కంగారు మొదలైంది. అయితే వారి హృదయ అంతరంగాన్ని ఎరిగిన యేసుక్రీస్తుల వారు చెప్తున్నాడు, మీ హృదయమును కలవరపడనీయొద్దు, దేవుని యందు మీరు విశ్వాసం ఉంచున్నారు కాబట్టి నా యందును మీరు విశ్వాసం ఉంచండి. రేపు నేను వెళ్ళిన తర్వాత అనేక నివాస స్థలములు మీ కొరకై సిద్ధపరుస్తాను. మీరు మహిమ ప్రవేశం చేసేటప్పుడు మిమ్మల్ని నేనేమి ఉట్టిగా వదిలిపెట్టను, మీరు నా యందు నాతోనే మీరు ఉంటారు, నా యందు మీరు జీవిస్తారు అని వారికి ఒక భరోసాకరమైన మాటను వారికి సెలవిస్తా ఉన్నాడు.
ప్రియమైన వాళ్ళారా, సందర్భం ఏదైనా ఈ వాక్యాన్ని మనకు పోల్చుకుంటున్నప్పుడు ఏ విషయంలో మనము కలవరపడుతున్నాము, ఏ విషయాలను బట్టి ఈరోజు మనము కలత చెంది ఉన్నాము, ఏ విషయాలను బట్టి మనం ఆందోళన పడుతూ ఉన్నాము. అయితే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నీవు కలవరపడవలసిన అవసరం లేదు. దేవుని యందు విశ్వాసము, నిరీక్షణ నీవు ఉంచగలిగితే గొప్ప కార్యాలు నువ్వు చూస్తావు. దేవునికి మహిమ కలుగునగాక. చూడండి, నా యందు అనేక నివాస స్థలములు కలవు, లేని యెడల మీతో నేను చెప్పుదును. చూడండి, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేను ఉండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును. నేను వెలుచున్న స్థలముల మార్గములు మీకు తెలియని చెప్పాను. అందుకు తోమ, ప్రభువా, ఎక్కడికి వెళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలా తెలియదని అడగగా, యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు. హల్లెలూయా. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప మరెవడు నా తండ్రి యొద్దకు రాలేడని యేసుక్రీస్తుల వారు వారికి సెలవిస్తున్నాడు. ఈ రోజు ఈ లోకాన్ని విడిచి నువ్వు వెళ్ళాలి అంటే, ఈరోజు ఈ లోకం విడిచి మరణానికి చెంది నువ్వు పరలోకానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తుల వారి ద్వారా తప్ప మరి ఎవరు పరలోకానికి చేరే అవకాశం లేదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియమైన వాళ్ళ, కలవరపడకుండా, కంగారు చెందకుండా, మారు మనసు పొంది నీవు విశ్వాసపు యాత్రలో నిరీక్షించి దేవుని పట్ల విశ్వాసముతో నీవు ఉండగలిగితే పరలోక రాజ్యం చేరతావు దేవుని ద్వారా. హల్లెలూయా. ప్రభు సెలవిస్తా ఉన్నాడు, నీవు నాతో ఉండాలని నేను నీ కొరకై నివాస స్థలములో ఏర్పాటు చేస్తున్నాను. ఒకవేళ లేనట్లయితే నేను నీకు చెప్తున్నాను, కానీ నా వద్ద, నా తండ్రి వద్ద నివాస స్థలములు కలవు అని యేసుక్రీస్తు వారు వారితో సెలవిచ్చినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నాకు ప్రియమైన వాళ్ళారా, ఈ మాటలు మన ఆత్మీయమైన జీవితానికి పోల్చుకుంటున్నప్పుడు, ఇక లోక సంబంధంగా మనం పోల్చుకున్నప్పుడు, ఏ విషయాన్ని బట్టి నువ్వు కలవరపడుతున్నావో, ఏ విషయాన్ని బట్టి నువ్వు కంగారు పడుతున్నావో, ఏదో నీ కుటుంబాన్ని బట్టి నువ్వు కలవరపడుతున్నావా, నీ భవిష్యత్తును బట్టి నువ్వు కంగారు పడుతున్నావా, అయ్యో చదువుకొని ఉన్నాని, ఇంత చదువు చదివి కూడా ఒక ఉద్యోగం రాలేదు అని కలవరపడ్డావు కదా, నిరాశ చెందావు కదా, నిస్పృహల్లో ఉన్నావు కదా. అయితే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నీవు కలవరపడవలసిన అవసరం లేదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన వాళ్ళారా, కలవరపడకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అని ఒక మాట మీకు చూపిస్తాను చూడండి. ద్వితీయోపదేశకాండంలో ఒక మాట ఉంటది.
8:15 20, ద్వితీయోపదేశకాండము 28:15 నుంచి 20 వచనంలో ఒక మాట ఉంటుంది. నేను మీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకుని ఎడల, నీ దేవుడైన యెహోవా సెలవిచ్చు మాట వినని ఎడల ఈ శాసనములన్నింటినీ నీకు సంభవించును. పట్టణంలో నీవు శపించబడవు, పొలములో నీవు శపించబడవు. నీ గంపయు పిండియు పిసుకు నీ తొట్టియు శపింపబడును. నీ గర్భఫలము భూపంట నీ ఆవులు నీ గొర్రె మేకలను మందలను శపింపబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు శపింపబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు శపింపబడుదువు. నీవు నన్ను విడిచి చేసిన దుష్కార్యముల చేత నీవు హతము చేయబడి వేగముగా నశించు వరకు నీవు చేయ బూనుకొను కార్యములన్నిటిని విషయంలోనూ యెహోవా శాపమును కలవరమును గద్దింపునకు నీ మీదికి తెప్పించును. హల్లెలూయా. కలవరమును గద్దింపు. చూడండి, నేను నీకు ఆజ్ఞాపించు సమస్తమైన ఆజ్ఞలను కట్టలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినిన ఎడల ఈ శాసనములన్నీ నీకు సంభవించును. పట్టణములోను నీవు శపింపబడదు, పొలములో నీవు శపింపబడదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన వాళ్ళారా, దేవుని మాట మనం విన్నట్లయితే, దేవుడు సెలవిచ్చిన ఆజ్ఞలు మనం గైకొన్నట్లయితే, ఆయన కట్టడలను మన జీవితంలో నెరవేర్చినట్లయితే ఏ శాపము నీ కుటుంబంలో ఉండదు, ఏ దోషము నీ కుటుంబంలో ఉండదు. నీవు పొలములో దీవించబడతావు, నీవు అన్ని విషయాల్లో ఉద్యోగంలో దీవించబడతావు, చదువులోను వ్యాపారంలోను సమస్త విషయాలలో నీవు దీవించబడతావు. కానీ నీవు దేవుని మాట ఎప్పుడైతే వినకుండా పెడచెవిన పెట్టి నువ్వు పక్కదోవ పడతావో, నీవు అన్ని విషయాల్లో శపింపబడతావు, అన్ని విషయాలలో నాశనమైపోతావు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ మాటలు వింటున్నాను ఎవరివైనా సరే, నాకు ప్రియమైన వారులారా, ఈ మాటలు మీరు జాగ్రత్తగా వినండి. ఈ రోజు నీ శాపం, ఈ రోజు నీ కుటుంబంలో శాపం ఉందంటే, నీవు నీ కుటుంబంలో శాపం నిండి పొంగి పొర్లిపోతుందంటే నీవు దేవుని మాట వినటం లేదు, దేవుని మాట నువ్వు పెడచెవిని పెట్టావని అర్థం. ప్రియమైన వారులారా, ఇది మొదలుకొని దేవుని మాట వినండి, ఆయన ఆజ్ఞలు గైకొనండి, ఆయన కట్టడలను గైకొనండి, ఆయన మాటకు లోబడండి, ఆయన మాటల ప్రకారం మీరు జీవించండి. నీవు నీ కుటుంబం దీవించబడతావు. నీ పొలములను, పనిలోను, వ్యాపారంలోను, ఉద్యోగంలోను, చదువులోను, అన్ని విషయాల్లో నీవు నీ కుటుంబం దీవించి వర్ధిల్లబడాలంటే నీవు మొదటగా దేవుని శాసనాలను, దేవుని ఆజ్ఞలను గైకొని ఆ మాటల ప్రకారం నీవు జీవించగలగాలి. ప్రియమైన వాళ్ళారా, అట్టి విధముగా నువ్వు చేయని ఎడల నీవు నిశ్చయముగానే శపింపబడతావు. చూడండి, రెండవ మాట కూడా, దేవునిని విడిచిపెట్టకూడదు.
దేవుని నీవు విడిచిపెట్టకూడదు. ఈరోజు దేని కొరకై నీవు దేవుని విడిచిపెడుతున్నావు? రాజకీయాల కొరకై నీవు దేవుని విడిచిపెడుతున్నావా? డబ్బు కొరకై నువ్వు దేవుని విడిచిపెడుతున్నావా? ప్రేమ కొరకై నీవు దేవుని విడిచిపెడుతున్నావా? స్నేహితుల కొరకై నీవు దేవుని విడిచిపెడుతున్నావా? చాలా మంది చెప్పే మాట ఏంటంటే, చర్చికి వస్తూ వస్తూ ఆగిపోతారు. ఏంట్రా చర్చికి రాలేదు బాబు అంటే, మా స్నేహితుడు సినిమాకు పోదాం రమ్మన్నాడు, లేకపోతే మా స్నేహితుడు పార్కుకు వెళ్దాం రమ్మన్నాడు అంటే కుంటి సాకులు చెప్పి దేవుని యొక్క సన్నిధికి రాకుండా, దేవుని యొక్క సంఘానికి రాకుండా దేవుణ్ణి విడిచిపెట్టి వారు పక్కకు తొలగిపోతా ఉన్నారు. ప్రియమైన వారులారా, ఇది మంచి లక్షణం కాదు. ఈ రోజు నీవు భవిష్యత్తు దీవించబడాలి అంటే, నీవు అనేకులకు దీవెనకరంగా మార్చబడాలి అంటే, నీ హృదయంలో కలవరము ఉండకూడదంటే, నీ జీవితాన్ని గురించి, నీ కుటుంబాన్ని గురించి కలవరము, కలత నీ గుండెల్లో ఉండకూడదు అంటే నీవు దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు పట్టుకున్న దేవుడు నమ్మదగిన వాడు, నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించదగిన వాడు. ఎందుకంటే యబ్బోకు రేవు దగ్గర యాకోబును ఆశీర్వదించిన దేవుడు ఆయన. ఆయన పాదాలు పట్టుకోగలిగితే ఆయన గొప్ప కార్యాలు చేయగలిగిన వాడు, ఆయన సాహసమైన కార్యాలు చేయగలిగిన వాడు, నీ జీవితంలో ఏదైనా చేయగలిగిన వాడు, ఆయన ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగా చేయగలిగిన వాడు. ఆయన వేసిన తలుపులు ఎవడు తీయలేడు, ఆయన తీసిన తలుపులు ఎవడును వేయలేడు. అంత గొప్ప పరాక్రమశాలి. ఆయన దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు ఒకవేళ సమృద్ధి ఉందిలే, నాకెందుకులే, నాకెందుకు భక్తి, నాకెందుకు దేవుడిని ఒకవేళ విర్రవీగుతూ గర్విస్తూ ఉన్నావేమో, ఆయన నిన్ను శపిస్తాడు, నిన్ను నాశనం చేస్తాడు. ఆయన దేవుణ్ణి విడిచిపెట్టినట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. ఎవరి కొరకో దేని కొరకో ఏదో సొంత లాభం కొరకై నువ్వు విడిచిపెట్టి దేవునికి దూరమై వెళ్ళిపోతూ ఉన్నావేమో. ప్రియమైన వాళ్ళారా, ఒకసారి మరలా ప్రభు ఈ వాక్యం ద్వారా నిన్ను హెచ్చరిస్తా ఉన్నాడు. ప్రభు మరలా నిన్ను ఈరోజు గద్దిస్తా ఉన్నాడు. దయచేసి ప్రభుని విడిచిపెట్టకుండా ప్రభు చెంతకు నువ్వు రావాలి. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, ఇంకో మాట కూడా అట్నే ఉంటది, దుష్కార్యములను చేయకూడదు. దుష్కార్యములు, దుర్మార్గపు కార్యాలను చేయకూడదు. సొంత లాభం నువ్వు ఆశించి, ఎవరినో వంచించి, ఎవరినో మోసం చేసి, ఎవరినో మభ్యపెట్టి నీ సంతోషం కొరకు, నీ కుటుంబము సంతోషంగా ఉండాలని, నీ కుటుంబము సమాధానంగా ఉండాలని ఎవరినో దుఃఖపెట్టి, ఎవరినో బాధ పెట్టి, ఎవరినో కష్టపెట్టి వారి కష్టార్జితాన్ని, వారి కన్నీటిని నీవు లాభముగా మార్చుకొని లాభ పొందుతున్నావే, ఇది దుష్కార్యము. ఎవరి మీద నువ్వు నిందలేసి, ఎవరి మీద అబండాలు వేసి వారు దుఃఖిస్తూ ఉంటే వారి దుఃఖాన్ని బట్టి నువ్వు సంతోషిస్తున్నావు, ఇది దుష్కార్యము. ఇటు కార్యాలను నువ్వు చేయకూడదు. దేవుని యెడల సత్కార్యాలను చేయగలగాలి. దేవుని యెడల మంచి క్రియలను చేయగలగాలి. దేవుని పట్ల మంచి వ్యక్తివిగా, నీతిమంతుడిగా నువ్వు తీర్చబడాలి. ప్రియమైన వారలారా, ఈరోజు ఏ దుష్కార్యం నువ్వు చేస్తున్నావు? దేవునికి తెలియదులే, దేవుడు ఎవరు చూడలేదులే అని నువ్వు అనుకుంటున్నావే, నాలుగు గోడల మధ్యలో ఈ దుష్కార్యం నేను చేస్తున్నానులే, నన్ను ఎవరు చూస్తున్నారు, నా మాట ఎవరు వింటున్నారని నువ్వు అనుకుంటున్నావేమో. ఆకాశమందున్న దేవుడు ఈ భూమిలో ఉన్న చిన్న చిన్న ఇసుక రేణువు కూడా ఆయనకు సుస్పష్టంగా కనపడుతా ఉన్నది. ఆయన అంటాడు, నేను సమీపముగా ఉన్న దేవుడును, నాకు మరుగా ఏది లేదు. నీవు ఆకాశంకి ఎక్కినా అక్కడనో ఉన్నావు, నువ్వు భూలోకంలో ఉన్నా అక్కడనో ఉన్నావు, సముద్రములో నేను వ్యవహరిస్తున్నా అక్కడనో ఉన్నావు, ఎక్కడికి వెళ్ళినా నీ కళ్ళను చూస్తున్నాయని కీర్తనాకారుడు అంటాడు. ప్రియమైన వాళ్ళారా, ఆయన కన్నులకు దాచిపెట్టి, ఆయన కన్నులు కప్పి మనం ఎక్కడ వ్యవహరించినా ఎక్కడ దాక్కున్నా మనం ఆయనకి సుస్పష్టంగా కనపడతాం. ఈ రోజు నువ్వు చేసే ప్రతి కార్యము ఆయనకు కనపడుతుంది. ఈ రోజు నువ్వు చేసే ప్రతి చెడ్డ క్రియ, దుష్కార్యము ఆయనకు కనపడుతుంది. ప్రియమైన వాళ్ళ జాగ్రత్త. వాక్యము ద్వారా ప్రభు మరలా ఒక పర్యాయాన్ని హెచ్చరిస్తా ఉన్నాడు. జాగ్రత్త పడి దుష్కార్యములు చేయకుండా సత్కార్యాలు చేస్తూ దేవుని ఎదుట నీతిమంతులుగా నువ్వు తీర్చబడగలిగితే నీ హృదయంలో కలవరము, కలత అనేది లేకుండా ప్రభువుని దీవించును గాక. ఇంకో మాట కూడా చూపిస్తాను చూడండి. నీవు పాపము చేయకూడదు, నీవు పాపము చేయకూడదు, దుష్కార్యములే నీవు పాపము చేయకూడదు. నువ్వు ఏ పాపము చేసినా నీ పాపము దేవుని చేతులకు కనపడుతూనే ఉంటాయి, దేవుని ఎదుట కనపడుతూనే ఉంటాయి. కాబట్టి పాపములు చేసేవారిగా కూడా నీవు ఉండకూడదు. ఈరోజు నీ స్థితిగతులు ఎలా ఉన్నాయి? నువ్వు హృదయంలో ఏ పాపాన్ని దాచుకున్నావు అనుకోవచ్చు, అయ్యో నేను ఇది చిన్న తప్పే కదా, ఇది పాపం ఎలా అవుతుంది అనుకోవచ్చు. అయితే చిన్న పాపమైనా పెద్ద పాపమైనా పాపము పాపమే అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. 20 పత్రికలో అంటది, ఒక్కరును పరిశుద్ధి లేడు, అందరూ పాపం చేసి దేవుడిచ్చిన మహిమ కోల్పోయారని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనకారుడు అంటాడు, నేను తల్లి గర్భములోనే పాపముతో పుట్టిన వాడును, నన్ను హిస్సోపుతో కూడా హిమము కంటే తెల్లగా మార్చు ప్రభు అనే కీర్తనకారుడు ప్రార్థన చేస్తాడు. పిల్లారా, ఈరోజు పాపిగా పుట్టిన మనము మనం పాపం పోగొట్టుకోవాలంటే ప్రభు పాదాలు పట్టుకొని వేడుకోవాలి. పాపపు కార్యాలు మనం చేయకూడదు, పాపపు క్రియలను మనం చేయకూడదు, పాపం ఏనాటికి అంటుకోకూడదు. యోసేపు అయితే పాపం చేయటానికి అవకాశం వచ్చినా కూడా ఆమె ప్రేరేపించినప్పటికీ, ఆమె ఎంతో అవకాశం ఇచ్చినప్పటికీ ఆమె అతడు తన వస్త్రాలను చించుకొని వెళ్ళిపోయాడు తప్ప పాపానికి బానిస అవ్వకుండా, ఆ పాపానికి ఒప్పుకోకుండా తన పవిత్రతను కాచుకున్నాడు. దేవుని యొక్క గొప్ప నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. అట్టి యవనస్తుడిగా, అట్టి యవన స్త్రీగా, అట్టి వ్యక్తిగా నువ్వు ఉండగలిగితే దేవుని యొక్క నీతిమంతుడిగా నువ్వు మార్చబడతావు. నీ హృదయంలో కలవరం ఉండదు, నీవు గొప్పగా ఆశీర్వదించబడతావు. ప్రియమైన వాళ్ళ, ఇంకొక మాట కూడా చూపిస్తాను చూడండి. చేదైన వేరు ఏదైనా నీలో ఉండకూడదు. హెబ్రీ పత్రికలో ఒక మాట ఉంటది, చేదైన వేరు ఏదైనా నీలో ఉండకూడదు. హెబ్రీ పత్రికలో ఒక చిన్న మాట చూపిస్తాను.
12:15 ఒక మాట ఉంది. మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయిననేమో అనియు జాగ్రత్తగా చూసుకున్నది. ప్రియులారా, ఏశావుని గురించి ఒక మాట రాయబడి ఉంది. ఒక పూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్ముకున్న భ్రష్టుడైన ఇంకా పలకకూడని మాట వ్యభిచారి అయిన ఏశావు వంటి వారు మీలో ఎవరైనా ఉంటారేమో జాగ్రత్తగా చూసుకోండి అని. చూడండి, చేదైన వేరు ఏదైనా మీలో మొలవకుండా, ఏదైనా వేరు మీలో మొలవకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఒక చిన్న పాపము నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. ఒక చిన్న పొరపాటు నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. ప్రభువుకు నీకు దూరం చేస్తుంది. ఈరోజు ఎంత భక్తిపరుడువైనా, ఎంత ప్రార్థనాపరుడువైనా, దేవుని సన్నిధిలో ఒక మంచి సాక్ష్యము కలిగిన వ్యక్తివి నీవైనా, ఒక చిన్న మొలక నీలో మొలిచిందంటే నీ జీవితాన్ని అది పెరిగి పెద్దయి ఒక మానుగా మారి నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. దేవునికి నీకు పట్ల ఉన్న ఆ సత్సంబంధాన్ని తొలగిస్తా ఉంది. దేవునికి నీకు దూరం చేసి ఈ లోకంలో నిన్ను కలిపి వేసుకుని ప్రియులారా, పరలోక పాలు ప్రాప్తులు పొందకుండా నిన్ను దూరం చేస్తా ఉంది. ప్రియమైన వాళ్ళారా, ఏశావు వంటి భ్రష్టులే కాకుండా, ఏశావు వంటి వ్యభిచారులు కాకుండా, కూటి కొరకే, పొట్టకూటి కొరకే తన జ్యేష్ఠత్వపు హక్కున మూర్ఖుడు వలె కాకుండా, చేదైన వేరు ఏదైనా మనలో మొలవకుండా జాగ్రత్తగా మనం చూసుకోగలం. మన పరిశుద్ధ ఆత్మ అనుగ్రహించిన మన విశ్వాసపు యాత్రను జాగ్రత్తగా మనం చూసుకోగలగాలి. ప్రియమైన వాళ్ళారా, ఈ రోజు నీ స్థితిగతులు ఎలా ఉన్నాయి? కలవరాల మధ్యలో, కన్నీటి మధ్యలో నువ్వు కలత చెంది ఉన్నావా? నీ భవిష్యత్తును గురించి నువ్వు బాధపడుతూ ఉన్నావా? నీ బిడ్డల గురించి బాధపడుతున్నావా? నీ కుటుంబాన్ని గురించి నువ్వు బాధపడుతున్నావా? నీ భర్తను బట్టి, నీ భార్యను బట్టి నువ్వు బాధపడుతున్నావా? లేకపోతే నీ సంఘాన్ని బట్టి నువ్వు బాధపడుతున్నావా? నీ సమాజమును బట్టి బాధపడుతున్నావా? ఈరోజు నీ గుండెలో కలవరం ఉందంటే, ఈరోజు నీ గుండెల్లో వేదన, దుఃఖము ఉందంటే దేవుని మాటలు నీ వినబడటం లేదు, దేవుని మాటకు నీవు లోబడటం లేదు, నీవు దుష్కార్యములు చేస్తా ఉన్నావు, నీవు పాపములు చేస్తున్నావు, ఏదో చేదైన వేరు నీలో ఉంది, నీవు దేవుని యొద్దకు రావటం లేదు, దేవుని నువ్వు విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోతున్నావు. ఇటు కార్యాలు నువ్వు చేస్తే నీలో దుఃఖమే ఉంటది, నీలో నిట్టూర్పే ఉంటది, నీలో కలవరమే ఉంటది, నీలో కంగారే ఉంటది. కానీ దేవుని యొద్దకు నువ్వు రాగలిగితే, దేవుని పాదాలు పట్టుకోగలిగితే, దేవుని మాటలు నువ్వు వినగలిగితే, దుష్కార్యాలు చేయకుండా మంచి కార్యాలు నువ్వు చేయగలిగితే, నీవు పాపము చేయకుండా నీవు ఉండగలిగితే, నీవు చేదైన వేరు ఏదైనా నీలో లేకుండా నువ్వు చూసుకోగలిగితే దేవుడు నీ జీవితంలో కలవరాలను కొట్టివేసి నీ కన్నీటిని నాట్యముగా అత్యున్నతమైన స్థానంలో నా ప్రభువు నుంచి నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇట్టి భాగ్యము మనందరికీ ప్రభు దయచేయుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, ప్రశస్తమైన నామాన్ని బట్టి ఈవేళ చక్కటి మాటలు మీరు మాకు అందించారు. మీరు పలికిన ప్రతి పలుకును బట్టి నీకు స్తోత్రం చెప్తున్నాను నాయన. ఎందరైతే ఈ మాటలు విన్నారో వారందరి జీవితాల్లో అయ్యా ఈ మాటలు ఫలభరితంగా మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభువా, నీకు స్తోత్రాలు నాయన. అయ్యా మాట్లాడిన ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పేరున దీవించి వారి కుటుంబాలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.